సామాజిక వర్గం ఇవాళ టీడీపీ, జనసేన, బీజేపీ అలయన్స్ లో ఉంది. అలయన్స్ లో ఉన్నప్పటికీ మనం యాక్టివ్ గా పాల్గొంటున్నాం, పార్టీ లైన్ లో ఉన్నాం కాబట్టి. కనీసము ఈయన లోకల్లో ఉండే వ్యక్తులకు ఇరవై ట్వంటీ రజనీకాంత్ అనే వ్యక్తి పార్టీ లైన్ లో పనిచేస్తుండ్రు, మాకు కూడా అవకాశం ఇవ్వండి, మేము కొద్దిగా గతంలో ఉన్న రాంబాబుకు సంబంధించిన వ్యక్తులకు కొద్దిగా ఆ ఎవరైతే ఆయనను విభేదించిన వ్యక్తులకు కోఆర్డినేషన్ డ్యామేజ్ అవుతుంది, గ్యాప్ వస్తుంది, దాన్ని ఫుల్ ఫిల్ చేయండి అని నేను రిక్వెస్ట్ చేసి చెప్పిన. సోషల్ మీడియా మీటింగ్ పెడితే రెండు సార్లు కుందూరు కృష్ణ కృష్ణమోహన్ రెడ్డి గారితో ఒకసారి చెప్పిన, ఆ ఈ నియోజకవర్గ జేసీఆర్ జేసీఎస్ కన్వీనర్ రవిచంద్రకు చెప్పిన, ఆ అన్న ఆ అన్న కూడా చెప్పిన, సో ఎమ్మెల్యే గారికి కూడా చెప్పిన. సో సార్ ఇది కూడా కాదు, మీ ఇంటి పక్కన ఉండే డాక్టర్ సెన్సయ్య గారు, Balaji hospital, Balaji scanning centre, నా సొంత పెద్దమ్మ, వాళ్ళ ఇల్లు దాటిన తర్వాతనే వాళ్ళ గోడ వీళ్ళ గోడ కాంపౌండ్ వాళ్ళు ఒకటే, పొద్దున్నేసి వీళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, అట్లా కూడా చెప్పినాం. సో మనం మనల్ని ఎవరు ఎందుకు పక్కన పెట్టుకున్నారు అనేది మనకు అర్థంగా పక్కన పెట్టాలి అనే ఆలోచన కొంతమందికి ఉండొచ్చు. రాంబాబు గారితో తిరిగిన వ్యక్తి మనతో మనకెందుకులే అన్న ఆలోచనలో పక్కన పెడదాము అనే ఆలోచనలో ఎవరు పిలవ పిలవకపోతే వాళ్ళని మనం బలవంతం చేసి ఎందుకు మనం చెప్పాలి అన్న ఆలోచనలో నేను వెయిట్ వెయిట్ కాదు, అసలు నాకు ఒక విరక్తి వచ్చేసింది. పిల్లల నోటి కాడి డబ్బులు పోగొట్టుకొని రాత్రింబవళ్ళు పనిచేసి రెండు సంవత్సరాలు అధికారంలో ఉన్నా గాని అధికారం వదులుకొని రాంబాబు గారితో ఉండి మనకు నష్టం జరిగినా ఉన్నా గాని ఇవాళ మనం పట్టించుకోవట్లేదు అంటే ఎక్కడో మన గురించి వద్దు అని చెప్పించేనే కదన్నా ఎవరన్నా.
ఓకే.
ఎవరొకళ్ళు ఎందుకులే అంతేనే కదా.
సో వాళ్ళను మనం కన్విన్స్ చేసి మనము పోయి తిరిగినా రేపు ఉదయం మళ్ళా మనం బాధపడే పరిస్థితి ఎందుకని టూ మంత్స్ నుంచి మనము బయటికి కూడా పోవట్లేదు తెలుసా.
ఉమ్,
టూ మంత్స్ నుంచి నేను బయటికే పోవట్లే.
ఉమ్,
పార్టీలలో నుంచి ఏ పార్టీ వద్దు, దూరంగా ఉందాము, ఇంకా చేసిన కాడికి చాలు.
ఉమ్, ఉమ్,
నా నా మనసుకు నాకే అసహ్యం అనిపించింది.
ఉమ్,
ఎందుకబ్బా నేను చేసిన, అసలు నేను ఎవరిని ఉద్దేశించి ఏ రోజు నేను మాట్లాడిన వ్యక్తిని కాదు, ఎవరిని ఒక మాట అన్న మాట కూడా కాదు.
ఉమ్, ఉమ్,
కేవలం రాంబాబును రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం పనిచేయడం కూడా కరెక్ట్ గా తీసుకోలేదేమో నిర్ణయము
ఉమ్, ఉమ్,
అనే ఈ రోజు పరిస్థితి ఏమైపోయిందంటే, రెండో స్టెప్ ఏమైపోయిందంటే వైసీపీలో ఉన్న పాత వైసీపీ వైసీపీకి పనిచేసి టీడీపీకి లేకపోయి మళ్ళా వైసీపీలోకి వచ్చిన వాళ్ళ పరిస్థితి బాగానే ఉంది.
ఉమ్,
టీడీపీలో ఆఫ్టర్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత టీడీపీలో ఉండి మళ్ళా టీడీపీకి కొట్టిపోయిన వాళ్ళ పరిస్థితి అవతల బాగానే ఉంది. వాళ్ళకి వాళ్ళకి యువతల పనులు జరిగినాయి.
ఉమ్,
ఆ రోజు రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలకు పనులు జరిగినాయి.
ఉమ్,
వాళ్ళిద్దరు బాగానే ఉన్నారు. పిఆర్పి నుంచి మనం ఉన్నాము.
ఉమ్.
ఈ రోజు టీడీపీ వాళ్ళు టీడీపీ లేపోయింది, వైసీపీలో నుంచి వైసీపీ లేపోయింది.